Hi viewers, welcome to Politikos Media. Telangana రాష్ట్రంలో రాజకీయాలు హీటెక్కుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా ప్రస్తుతం రాజకీయాలు ఉన్నాయి. ఏదైతే ఈ ఫార్ములా ఈ కార్ రేస్ ఏదైతే నిర్వహించిందో ktr మంత్రిగా ఉన్నప్పుడు, దానికి సంబంధించి ఏసీబీ ktr KTR పై ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. ఎఫ్ఐఆర్లో KTRను ఏ వన్ నిందితుడిగా, ఐఏఎస్ అధికారి అయిన అరవింద్ కుమార్ను ఏ టూ నిందితుడిగా, అప్పుడు ఉన్నటువంటి ఇంజనీర్ను ఏ త్రీ నిందితుడిగా పేర్కొంటూ ఏసీబీ ఎఫ్ఐఆర్లో వీరి ముగ్గురు పేరు చేర్చింది. అయితే ఇందులో భాగంగానే ఇవాళ లేకపోతే మరి కాసేపట్లో KTRను అరెస్ట్ చేస్తారు, అదుపులోకి తీసుకుంటారు ఏసీబీ అని చెప్పేసి అని ఊహాగానాలు వెలువడుతున్న నేపథ్యంలో మనం ప్రస్తుతం ఇక్కడ ఏదైతే బీఆర్ఎస్ భవన్, తెలంగాణ భవన్ ఉందో అక్కడ భవన్ ఇక్కడికి వచ్చినాం. కొంతమంది ఏమో ఏదైతే ఈ ఏసీబీ ఉందో, ఏసీబీ కేసు ఫైల్ చేస్తున్నప్పుడు కూడా గవర్నర్ పర్మిషన్ తీసుకొని ఆ గవర్నర్ పర్మిషన్ వచ్చిన తర్వాతనే ఏసీబీ ktr మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అయితే ఇందులో ముందు నోటీసులు ఇచ్చి తర్వాత చట్టబద్ధంగా అరెస్ట్ చేస్తారని కొంతమంది అంటే, లేదు డైరెక్ట్ అరెస్ట్ చేసే హక్కు పోలీస్ అధికారులకు ఉంటుంది, ఏసీబీ అధికారులకు ఉంటుందని మరికొందరు వాదించారన్నమాట. అయితే ఇదే అంశాన్ని తన అరెస్ట్ను తను సవాల్ చేస్తూ ktr హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేయడం జరిగింది. అయితే క్వాష్ పిటిషన్ పై ఇప్పటిదాకా వాదనలు జరిగాయి. అంటే ప్రభుత్వం తరపు నుంచి వాదనలు, తర్వాత ktr తరపు నుంచి వాదనలు జరిగాయి. ఈ వాదనలు జరుగుతున్న నేపథ్యంలో high court ఇప్పుడే తన తీర్పును వెలువరించింది. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసు అంశం ఉందో ఆ అంశంపై KTRని పది రోజుల పాటు అంటే నవంబర్ సారీ అంటే KTRను పది రోజుల పాటు అంటే డిసెంబర్ ముప్పై తారీఖు వరకు KTRను అరెస్ట్ చేయవద్దని చెప్పేసి అని high court ఆదేశాలు ఇచ్చింది. ఎప్పుడైతే ఈ పది అంటే ఈ పది రోజుల లోపు ప్రాసెస్లో KTRని మీకు మీరు ఏదైతే ఆ విచారణ ఉందో విచారణ చేసుకోవచ్చు, కానీ మీరు అదుపులోకి తీసుకోవద్దని చెప్పేసి అని high court జస్ట్ ఇందాకే తన తీర్పును వెలువరించింది. దీంతో బీఆర్ఎస్ శ్రేణులు కూడా అందరూ హ్యాపీ అవుతున్నారు. ఎందుకంటే ఆ క్వాష్ పిటిషన్ ఆ ప్రాసెస్ నడుస్తున్నప్పుడే ఇటు వచ్చేసి అరెస్ట్ చేసేస్తారేమో, ktr అరెస్ట్ అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తారేమో అని చెప్పేసి అని, ఆ కోర్టుకు తరలిస్తారేమో అని చెప్పేసి అని ఆ బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలంతా కూడా ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. మరోవైపు ktr అరెస్ట్ అంశం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైన నేపథ్యంలో రాజకీయ వర్గాలు కూడా ఈ కేసు వైపు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నాయి. అందులో భాగంగానే ఈ ktr వేసిన క్వాష్ పిటిషన్ పై high court ఏం తీర్పు ఇస్తుందో అని చెప్పేసి అందరూ ఆసక్తిగా ఎదురు చూడడం జరిగింది. అందులో భాగంగానే ఈ కార్ రేసులో మాజీ మంత్రి KTRకు high court ఊర ఊరటనిచ్చింది. KTRను పది రోజుల పాటు అంటే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి అని high court ఆదేశించింది. అయితే ఈ ముప్పై ఈ డిసెంబర్ ముప్పై వరకు కూడా మీరు విచారణ చేసుకోండి, దానిలో ఉన్న విషయాలను మీరు వెలికి తీయండి తప్పితే మీరు అదుపులో అదుపులోకి తీసుకోవద్దని చెప్పేసి అని ఆ high court ఆదేశాలు ఇచ్చింది. అయితే ఏదైతే ఈ ఈ కార్ రేస్ అంశంలో తనపై కేసు నమోదై ఎఫ్ఐఆర్లో తన పేరు నమోదైనందుకు KTR హై క్వాష్ పిటిషన్ high కోర్టులో వేస్తే దానిపైన high court ఈ విధంగా తీర్పిచ్చింది. మొత్తంగా ఈ అంశం అనేది తెలంగాణ రాష్ట్రంలో ఒక తీవ్రమైన రాజకీయ చర్చకు దారితీస్తుంది. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అందరూ కూడా మాకు మరికొద్ది సేపట్లో ఆదేశాలు వస్తాయేమో KTR అదుపులోకి తీసుకోమని చెప్పేసి అని పోలీసులు కూడా ఆల్మోస్ట్ ఒక టీమును రెడీ చేసుకున్నారు. ఏసీబీ కూడా ఇక ఇంకోసేపు అయితే ఇప్పుడైతే రెడీ చేస్తే ఇప్పుడైతే అరెస్ట్ చేస్తే ఇంకా సేపు అయితే అరెస్ట్ చేస్తాం, మరికొద్ది సేపట్లో అరెస్ట్ చేస్తామని విధంగా కూడా వాళ్ళు ఆ ఆదేశాలు వస్తే రెడీ చేద్దామని చెప్పేసి అని ఏసీబీ కూడా ఒక టీమును కూడా రెడీ చేసుకుని పెట్టుకుని ఉంది. ఏదైతే ఆ పోలీసుల సహకారంతో వీలైనంత త్వరలో KTR అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుందాం అనుకున్న నేపథ్యంలో KTR హైకోర్టుకి వెళ్ళి క్వాష్ పిటిషన్ వేసి దాదాపు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు స్టే తెచ్చుకున్నాడని చెప్పుకోవచ్చు. ఈ లోపు ఏం జరుగుద్ది, ఈ రాజకీయ పరిణామాలు ఎటు మలుపు జరుగుతాయి, అసలు KTR అరెస్ట్ ఉంటుందా లేదా, అసలు ఈ ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అనేది కేసు రాబోయే రోజుల్లో ఎటువంటి మలుపు తిరుగుతుందో మనం చూస్తేనే తెలుస్తుంది. అయితే ఈ ఫార్ములా ఈ కార్ రేస్ అనే అంశంపై బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్గా మాటల యుద్ధం అసెంబ్లీలో కొనసాగుతుంది. దమ్ముంటే ఈ కేసుపై ఏదైతే ఈ కార్ రేస్పై చర్చ పెట్టాలి, అసెంబ్లీలో చర్చ పెట్టాలి, సీఎం రేవంత్ రెడ్డికి దమ్ముంటే అని చెప్పేసి అని KTR సవాల్ విసరడం జరిగింది. KTR విసిరిన సవాల్కు రేవంత్ రెడ్డి cm revanth reddy వాళ్ళ అసెంబ్లీలో స్పందించారు. ఖచ్చితంగా మేము అసెంబ్లీలో ఈ కార్ రేస్ అంశంపై చర్చ పెడతాము, దాదాపు ఒక ఆరు వందల కోట్ల సంపదను లూటు చేసే ప్లాన్ జరిగింది. ఈ KTR అప్పనంగా ఆర్థిక శాఖ అనుమతి లేకుండా, ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నప్పుడు ఎవరి పర్మిషన్ లేకుండా విదేశీ మారక ద్రవ్యాన్ని కూడా, విదేశీ కరెన్సీని కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఒక చట్టం ఉంటుంది, ఒక శాఖ ఉంటుంది, ఒక విధి విధానం ఉంటుంది. ఈ విధి విధానం ఏం లేకుండా కూడా డబ్బును అప్పనంగా కావాలనుకొని ఆఫీసర్లను కొని, ఆఫీసర్లని దగ్గర పెట్టుకొని, ఆఫీసర్లకు లంచాలు ఇచ్చి, ఆఫీసర్లని మచ్చిక చేసుకొని, ఆఫీసర్ల సహకారంతో అసలు ఏ శాఖ పర్మిషన్ తీసుకోకుండా అప్పనంగా కూడా విదేశీ కంపెనీకి కట్టబెట్టాడు. దీనికి ఒక ఆరు వందల కోట్లకు దీన్ని ఇందులో స్కామ్ చేద్దామని చూశాడు. కానీ ఆరు వందల కోట్ల స్కామ్ కాస్త యాభై ఐదు కోట్ల స్కామ్ దగ్గర ఆగిపోయింది. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విషయాన్ని మేము వెలికి తీసాము. ఈ ఏదైతే KTR చేసిండో అదంతా కూడా కావాలని ఒక కుట్రలో భాగంగా ఒక అవినీతి కావాలని చేసినట్టు రుజువు అవుతుందని చెప్పేసి అని cm revanth reddy కూడా ఇవాళ అసెంబ్లీలో ఆ అంశంపై మాట్లాడడం జరిగింది. అయితే KTR ఏమో నీకు దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకో, నీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టు, నువ్వు నా వెంట్రుక కూడా పీకలేవు అని చెప్పేసి అని KTR నువ్వు KTR సీఎం రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిపై తీవ్ర వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనిపై ఈరోజు రేవంత్ రెడ్డి స్పందించి ఈ అంశంలో పూర్తి విషయాలు మేము వెలికి తీస్తాము, పూర్తి విషయాలు మేము బయటకు తీస్తాము, ఆరు వందల కోట్ల స్కామ్ మీరు చేసింది మేము నిరూపిస్తాము, ఆ అంశంపై మేము అసెంబ్లీలో చర్చ పెడతామని చెప్పేసి అని కూడా రేవంత్ రెడ్డి KTR కు రిప్లై ఇవ్వడం జరిగింది. ఈ కార్ రేస్ అనే అంశం కూడా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం తీవ్ర చర్చనీయాంశమైంది. మొత్తంగా ఏదేమైనా కూడా ప్రస్తుతానికి అంటే ఈ కేసు క్లోజ్ అయినట్టు కాదు. అంటే ఏదైతే డిసెంబర్ ముప్పై ఒక ముప్పై తారీఖు వరకు రిలీఫ్ ఇచ్చిందో కోర్టు KTRకి అరెస్ట్ చేయొద్దని చెప్పేసి అని, ఈ లోపు కూడా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నట్టు తెలియవు. అలాగే మరికొన్ని కొత్త కేసులు ఏమన్నా ఏదైనా ఒక మళ్ళీ ఏదైనా స్కామ్, ఏదైనా ఒక అవినీతి మళ్ళీ తెర మీదకి వచ్చి మళ్ళీ ఇంకేమైనా కొత్త కేసు అవుతుందా ktr మీద అని కూడా మనకు తెలియదు. రాబోయే రోజుల్లో కూడా మనము దీనికి సంబంధించిన అప్డేట్స్ చూస్తాము. అంటే మొత్తంగా ప్రస్తుతం బీజేపీ సైలెంట్ ఉంది. అంటే ఒక ముప్పై ఐదు శాతం ఓట్ బ్యాంక్ ఓట్ షేర్ తెచ్చుకున్న బీజేపీ ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా లేదు. ఏదైతే ప్రజా సమస్యలు ఉంటాయో హైడ్రా అవ్వచ్చు, లేకపోతే అది Musi river front Musi river Musi కూల్చివేతలు అవ్వచ్చు, వీటన్నిటి మీద కూడా బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ కూడా ప్రజా సమస్యలపై స్పందిస్తుంది. అయితే మేము ప్రజా సమస్యలపై స్పందిస్తున్నాం కాబట్టి ప్రతిపక్షం అనేది లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ను పర్సనల్ టార్గెట్ చేసింది అని చెప్పేసి అని బీఆర్ఎస్ పార్టీ వాదిస్తుంది. మరోవైపు అసెంబ్లీలో కూడా చర్చలు వాడి వేడిగా పోడియం దగ్గరికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళడము, ఆ పోడియం దగ్గర పేపర్లు విసరడము, వాళ్ళని ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ప్రతిఘటించడము, ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అసెంబ్లీ ముంగట ధర్నాలు చేయడము, రాస్తారోకలు చేయడము, ఇదంతా కూడా ఈ లోకల్గా ఇక్కడ ఏదైతే తెలంగాణ రాజకీయ ఫైట్ ఉందో ఆ ఫైట్ అంతా కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ సాగుతుంది. ప్రస్తుతం అయితే బీజేపీ ఒక సినిమా చూసినట్టు, ప్రస్తుతం ఇక్కడ ఈ రాజకీయాల్లో ఒక సినిమా చూసినట్టు, ఒక ప్రేక్షకుల సినిమా చూసినట్టు వాళ్ళ పక్క నుండి చూస్తున్నట్టు కనబడుతుంది. సో మొత్తంగా రాబోయే రోజుల్లో మరి బీజేపీ ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్ అయిపోయింది, తర్వాత జార్ఖండ్ ఎలక్షన్ అయిపోయింది, మరి ఢిల్లీ ఎలక్షన్ దాకా కూడా ఈ తెలంగాణ నూతన అధ్యక్షుని నియామకాన్ని పెండింగ్ పెట్టి మరి ఆ ఢిల్లీ ఎలక్షన్ అయిపోయేదాకా కూడా ఇట్లాగే సినిమా చూసినట్టు తెలంగాణ రాజకీయాలను చూస్తూ ఉంటుందా, లేదంటే వాళ్ళు కూడా ఈ రంగంలోకి దిగి వాళ్ళు కూడా అటాక్ స్టార్ట్ చేస్తారు అనేది మనకు రాబోయే రోజుల్లో చూస్తే తెలుస్తుంది. మొత్తంగా ప్రస్తుతం అయితే తెలంగాణలో రాజకీయం అంతా కూడా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అనే సాగుతున్నాయి. అది అది కూడా ఎస్పెషల్లీ ktr అరెస్టు, ktr చుట్టూత, ktr అవినీతి ఆరోపణల చుట్టూత కూడా ఈ తెలంగాణ రాజకీయాలు మొత్తం జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో B R S versus Congress, K T R versus Revanth Reddy ఈ రాజకీయాలు ఏ మలుపు తిరగబోతున్నాయి, ఇవి ఎటువంటి కొత్త మలుపు తీసుకోబోతున్నాయో మనం చూస్తేనే మనకు రాబోయే రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రస్తుతం మాత్రం ఈ అంశాలు మాత్రం హాట్ టాపిక్గా సాగుతున్నాయి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం మీరు చూస్తున్నారండి మీ politikos media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.